చంపేయి.
వాళ్ళు ఇంటికి పెద్దవాళ్ళు.
నా టోపీలో పెద్దోళ్ళు కళ్ళు సారా తాగేసి గుమ్మం నిండా ఎరిగేస్తున్నారు.
ఏ ఏ వాళ్ళు కళ్ళు కనబడక
దూరం వెళ్ళి తావాక నువ్వు వెళ్ళి ఆ బొమ్మ దగ్గరే ఆడు.
అదిగో నీ దగ్గర రాదు.
బజరంగ బలి. లే.
ఏ
ఆగవయ్య, ఓరి నీ దుంప తెగ.
ఏం చేసావు దెబ్బకి నువ్వు?
బంగారు వన్నెదాన బాజా బంతుల దాన.
తాడు జారింది.
తాడు లోపల ఉందండి పాము.
అదిగో చేత్తో
చేత్తో తీసి పేరు పెట్టి కేకేస్తే పాము ఆడాల.
ఆడి ఆడి ఏది?
మూడే పనులు ఇయ్యాల. ఇదిగో లబ్బరు తోలు, ఏల కొడితే పాము అయిపోవాల.
అదిగో
బొమ్మ మాటలాడాల, మట్టి కరిగిపోవాల, కొబ్బరికాయ మాటేనాల, మేము చదువుకొని ఇంటికి వెళ్ళిపోవాల.
అబ్బా చెయ్యి 90.
ఒక్కోటి ఒక్కోటి చేస్తారు.
అదిగో అదిగో
ఆగమంటే ఆగదు, నిలబడమంటే నిలబడదు.
అదిగో చెయ్యి చెయ్యి
ఇది ఎలాగ మాట ఏంటది?
పెట్టమంటే పెట్టదు.
దుర్గమ్మ, పోలేరమ్మ, మేడవరం సమ్మక్క చూపించు, లేదా కోడి పిల్ల బంధు.
చాలు.
మరి శివుడు,
ఇప్పుడే వెళ్ళాడు పార్వతి దగ్గరికి.
శివుడి పేరు చెబితే ఆగాల.
అక్కడే ఆగు.
పైన పట్టుకున్నావని అనుమానం.
లేదు, కొద్దిగా దిగు, ఇంకొద్దిగా, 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 మొత్తం ఆగక్కడ మచ్చికీరా, మొత్తం దిగు.
చాలు.
ఇలా దిగటం కాదు, కింద నడవాలి.
అదిగో నడిపి నడిపి చేత్తోనా
చూడు ఎలా నడుస్తుంది. చేతులతో ఎలాగో చూడు, ఇప్పుడు ఎలా చెప్పేస్తారు నీకు.
చూపించు మరి.
ఇదిగో
పట్టుకో, నీ చేత్తోనే చేస్తాడు పని ఇయ్యాల.
ఆయన ఎరిగాడో నువ్వే కడుక్కోవాలి మళ్ళీ. ఎవడి వల్ల కాదు ఇక్కడ కడగడానికి.
కొబ్బరికాయ పట్టుకో.
ఎరుగుతూ రెండు బకెట్లు ఎరుగుతాడు ఆయన. ఇదిగో చూడు ఇప్పుడు ఎలాగ ఎక్కు.
అదిగో ఆగు ఆగు,
రా,
మీ మామగారు వస్తానికి ఆయన ఏమన్నా రమ్మంటున్నా పిలవగానే
కంగారు పడకు. అదిగో
మనం రమ్మంటే వస్తుందిగా.
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు నువ్వు పిలిస్తేనే వస్తుంది.
మాట్లాడమని చెప్తాడు, ఆగు నువ్వు. పువ్వను
ఓహో,
ఊహు కాదు, 1 2 3 అను.
అని
1 2 3 1 2 3
గట్టిగా చెప్పయ్యా. ఏక్ దో తీన్,
తీను అను
ఏక్ దో తీన్ అను.
1 2 3
1 2 3.
తొర్రి.
1 2 3.
ఈ సంవత్సరం మన పని తొర్రే.
మన బాగా దొర్రే.
అవునేనండి. ముడుగుడియా ముడుగుడియా చుందక్కిడియా సాపిడియా పిరమళ్ళ కళ్ళు కడే మసాలా వడే తైరి వడే రమ్మ పేసి వడే అను. త్వరగాను.
పొట్టొచ్చింది పట్టొచ్చింది, అవన్నీ మాకు రావు.
రావండి.
రాదు.
మట్టి చూడు ఎలా కరుగుద్దో.
ఐసులాగా కరిగించు.
మట్టి కరగాలి తెలుసు కదా, తెలీదు నీకు.
ఆయన చూపి.
ఈ పక్కన వచ్చేయాలి, వెనకాల ఉంటే ఏమో కనపడదు, ఎదరకొచ్చి చూస్తేనే కనపడదు.
ఓరి శివ రారా,
అలా లాగుతే నడవదు.
అదువా
నువ్వు పెట్టు, తడిగా పెట్టు.
అదువో అను
చలే జావాను.
జల్లే జావ్.
అది నేను రమ్మంటాను, నువ్వు నేను పిలిస్తే వస్తాం కాదు, నువ్వు పిలిస్తే రావాలా. మట్టి కోట పండరలా కరిగిపోవాలి.
పెట్టమని తమ్ముడు, పక్కొచ్చి పాము.
ఇది
అదువో మట్టి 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 మట్టి.
పిల్లలు చెప్పండి అమ్మా, ఏంటి ఇది? ముచ్చు కాదురా తామేలి మొహవాడ మట్టి. ఇదిగో మట్టి చూడండి ఎలా కరిగిపోతా.
అలా ఇగో ఇక ఎదురుంగా, నీ ఎదురుంగా
ఈ మట్టి బాగలేదు.
సాయిబు గారు చూస్తే భయం వేస్తున్న పాము వదులుతాడేమోనని.
రాదు రాదులే రాదు.
మామూలు ఎవరో బాబు ఎప్పుడో మానేశాను.
అదిగో అదిగో
ఇదిగో మట్టి చూడు ఎలా కరుగుద్దో. దుమ్ము కింద, మట్టి చేతిలో,
అదిగో
బుష్ బుష్
వద్దు.
అది
బుష్ కరుగులు.
అదిగో తయారు.
మరలా కింద మట్టి చేతిలో. ఓ అనుమానం, సాయిబు మట్టేసుకొని నా బుచ్చు నా బుచ్చు అంటే బెళ్ళలైపోతున్నాయి.
ఏ
ఇది సాయిబు గారికైనా మనకు వచ్చేస్తుందా?
వస్తుందా?
మీరు నేర్చుకోవచ్చు.
ఎలాగా దొరకవు.
నాలాగా దుమ్ములు ఏరుకోవాలి. దొరకకపోతే ఇంట్లో ఉంటారు ముసిలోళ్ళు, కాలో జబ్బ ఊడగొట్టేయాల.
ఊడగొట్టి
ఇక్కడ వచ్చి కూర్చొని మట్టేసి పూమని ఊది బుష్ అంటే బెళ్ళ అయిపోద్ది.
అది రాదు.
ఇది రాలేదు ఇంకో పని.
ఏది?
ఇది ఒకటా రెండా?
ఒకటే
ఒకటే
మీకు
పీకు, అది కింద పెట్టి పీకు, కింద పెట్టది. గట్టిగా లాగు, ఇలాగా గట్టిగా.
ఏముంది అందరూ వత్తగా
కొంచెం
ఇప్పుడు వంగిపోయాను, మళ్ళీ ఇంకోటి తేవాలి.
ఎప్పుడన్నా పీకావా లేదా?
పీకలేదు.
ఇది ఇది ఒకటా రెండా?
ఓహో
ఇది
ఒకటే.
ఒకటే.
ఒకటే కదా. ఇదిగో 1 2 3 కింద మట్టి ఏళ్ళు దులిపేసి పీకితే 2 అయిపోవాలి.
అదిగో మూడు. అదిగో కావాలంటే
ఏడ నుంచి వచ్చింది ఇప్పుడు అది?
ఇలా కాదు, 4 మార్చేస్తాను, ఇన్ని 100 కాగితాలు.
నేను తీస్తాను,
ఇగో ఇలా, ఇగో ఇలా చేస్తాడు.
అది పైకి
నేను తీస్తాను,
ఆగు, పైకి లేచి నుంచో, జోళ్ళు
అక్కడి నుంచి అక్కడి నుంచి
నేను తీస్తాను మొత్తం.
అది
అది చేతులు చూడు ఎలాగవుతాయి 100 కాగితాలు.
ఆయన చేతిలో చెయ్యి.
ఎన్ని?
4 4 4.
నాలుగైనా? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? ఎక్కువ లేవు కదా, తక్కువ లేవు కదా. ఈ 4 వేస్తాను, మూసి వేయమంటాను పైకి 100 కాగితాలు అవుతాయి. పైన అని నాయని జగమాకే ఉన్నమాట ముందలే చెప్పుకోవాలి మరి.
అంతే.
ఉన్నాయా నా వెళ్ళిపోము.
మొన్న ఒక ఆయన
అది పక్కన తప్పుకోండి మీరు.
అదిగో చూడండి ఇప్పుడు ఎలాగైపోతాయి 100 కాగితాలు.
కొంచెం కొంచెం
భోజనం లేక.
పేరేంటండి?
పేరు
శివ
శివ.
శివ.
ఇన్నారా ఇన్నారా ఇంతలు విన్నారా? శివగారు ఎన్ని బిళ్ళలు ఉన్నాయండి?
4 పిల్లలు నా చేతిలో ఉన్నాయి.
ఎవరి చేతిలో ఉన్నాయండి? బిళ్ళలు ఉన్నాయా కాగితాలు ఉన్నాయా?
పిల్లలే కాయింతలు లేవు, చేసేయాలి.
కాగితాలు ఏమైనా ఉన్నాయా? కాగితాలు చేసేయాలా? వందలా వేలా?
100 చాలు, ప్యాకెట్కి వెళ్ళాలి.
పేకాట పాపారావు అన్నమాట. కింద కూర్చొని 100 కాగితాలు అయిపోతాయి. ఎన్ని వేలు?
10.
ఒక 1000 రూపాయలు చాలు.
1000 రూపాయలు చాలు.
500 క్వార్టర్ 500 ప్యాకెట్.
ఇది ఎక్కడో కొంపలు దగ్గర రకం అన్నమాట.
ఊళ్ళగా మేము అడుగుతుంటే 500 కోట్లు అంట, 500 పలావ్ అంట. పర్వాలేదు, పండగ అయిపోద్ది ఇవాళ.
అలాగే అలాగే, మెల్లిగా మెల్లిగా.
మీరు అలాగే చూడండి, ఇది చూడు గోసీలు ఎలాగ దూరుద్దు.
ఆయన ఏలిగేస్తున్నాడు ఆయన.
కలబడితే నలుగురిని సావజంతో బెదిరిస్తున్నావే,
కూర్చో.
భయపెట్టబాకన్నయ్య. పూమని గాలి ఊదు.
గాలి ఊదు.
ఎన్ని బిళ్ళలు ఉన్నాయండి?
4 పిల్లలు
ఉన్నాయా లేదా? 4 చేయమని 1000 రూపాయలు కావాలన్నా
కావాలి
1000 రూపాయలు చాలు నాకు.
చాలు.
పువ్వు అని
ఇప్పుడు 1000 రూపాయలే చేస్తాను.
అంటే 500 ప్యాకెట్గా?
500 మందికి 500 ప్యాకెట్.
చలే జావను
అనే
చెల్లే చావు.
గడపడమే జావరే, గడపడమే ఎవరే, భగవాన్ కా మాయా హయాను.
చెప్పు.
కాదండి అది. ఆ 4 బిళ్ళలు ఒక్కో బిళ్ళ ఉమని ఊదావా?
అదిగో ఊదు.
ఒప్పు
ఆ 4 బిళ్ళలు ఒక్కోటి ఒకటేసి అలాగ 100 కాగితాలు అయిపోతాయి.
నాలుగెట్టు అక్కడ
ఒక్కో బిళ్ళ ఒక్కో బిళ్ళ.
దాని మీద పెట్టు.
అబ్బాయే పుడతాడు అచ్చం నాన్నలాగే ఉంటాడు.
ఏ ఇంకోటి
అమ్మ ఇంకోటి వేసేయండి.
ముడి ముడి అది
లేదు,
బిళ్ళ దెంగాడు దెంగాడు, బిళ్ళ దెంగాడు.
మరి అదే పద్ధతి కాదు, నీ పెద్దోడు కుర్రోడు కూడా కాదు.
అది నాలుగు.
లేదు,
ఏంటంటే డబ్బులు లింగి లేవంటాడు ఈయన. నీకు ఎన్ని ఇచ్చానండి?
4 ఇచ్చావు.
మరి ఇంకోటి ఏదండి?
లేదు, విమల కొనుక్కోండి.
నిజంగా తీశారా లేదా?
లేదు నా దగ్గర.
చెయ్యి చూపించు.
ఇదిగో ఫోన్ నేను జోబులో కూడా పెట్టుకోలేదు.
అది ఆ బిళ్ళ చూడండి ఎక్కడ, ఈ పక్కన ఆ బిళ్ళ ఎక్కడో లేదు, ఇతని దగ్గరే ఉంది.
చూపిస్తాడు చేతులు.
ఇదిగో కింద కూర్చో కూర్చో.
అదిగోండి
అది ఆ బిళ్ళ చూడు ఎలా ఇలా పట్టవో చెయ్యి.
దగ్గర వచ్చి చూడండి తమ్ముడు, కనబడుద్ది.
ఇదిగో చూడండి ఇప్పుడు ఆ బిళ్ళ చూడు అరుంధతి.
అదిగో ఆపక్క ఆపక్క.
సరిగ్గా నుంచో. అది ఆ బిళ్ళ చూడండి, అరుంధతి సినిమా లాగా కుర్రోడు చేతు. ఎక్కడికి వెళ్ళదండి ఇది, మ్యాజిక్ రూపాయి ఇది.
అవునవును
ఇదే నిజంగా అయితే నాకు చెప్పలేందుకు.
అవును.
నీకు 4 ఇచ్చాను, ఒకటి లేదు, అది నీ దగ్గరే ఉంది.
లేదు. ఏది
కానీ నీ కంటికి ఎవరి కంటికి కనపడదు, నాకు కనపడుద్ది.
చూపించు.
ఇదిగో చూపిస్తాను. ఒక చేత్తో ఈ బెళ్ళ మూసి,
ముయ్యి నాన్న.
ఆ చేత్తో ఆ బెళ్ళ మూసి, ఒక చేత్తో ఈ బెళ్ళ మూసి.
ఇదే చేస్తాం
నా చేత
నీకు ఎన్ని చేతులు ఉన్నాయి?
రెండు లేవు లేవు.
3 లేవా? నిజంగా లేవా? మరి దీనికి ఎవరు రోగం అయింది?
అది రాదు,
అది రాదండి బయటికి. అది నువ్వు అలాగే పట్టుకో.
టైట్ పోకరు.
ఆ బెళ్ళ చూడు ఇప్పుడు ఎలాగ వస్తుందో బయటికి.
ఇలా జరగండి కొద్దిగా
బెళ్ళ ఉండిలో నుంచి కింద ఎలాగ పడతాయి డబ్బులు?
వెనకాల నుంచి.
గుద్దల నుంచి పడాల బెళ్ళ ఎప్పుడు.
హుండి హుండి డబ్బా సరదా.
నాగస్వరకి ఎలాగే
అదిగో
చాలు.
ఓయ్, అదిగో
ఛీ శివగారు, ఆ చేయి తీయండి.
ఓయ్, తీసేయ్ మెడకాయ మీద ఎట్టు.
ఈ చేయి తీసి ఇక్కడ పెట్టండి. నా మెడకాయ మీద కాదు, నేను మంచోడు కాదండి. ఇంకా
సావదేం చేద్దామని
ఎదవా బిళ్ళలు ఇయ్యా.
లేవు.
లోపల 100 కాగితం 1000 రూపాయల కట్ట ఇక్కడ పెట్టు. బొమ్మ మాట్లాడుద్ది, తోలు పాము అయిపోద్ది, అందరూ చూస్తారు.
తీలేదులే కూర్చో.
ఏముందో చూడు.
చూడు ఏముందో ముందు చూడాలి కదా.
ఆ, ఆ.
చెయ్యటి
ఏ, ఆ. పాము పాము.
ఏముందయ్యా? అప్పుడే లోపల డౌట్ వచ్చేసిందండి.
అవునవును, ఇంతలావు నల్లగా
ఎంతలా ఉంది? తెల్లగుందా నల్లగుందా? పామంటే భయమేనా?
భయమే ఉంది.
నిజంగా ఉందా లేదా? చెయ్యి పట్టు.
అదు అదు
అదిగో చూడు, ఇప్పుడు ఎలా కదా కల్తీ చేసాలి సొత్తులు మూసి పైకి లెగిసి నుంచో, వెళ్ళ పడిపోతుంది.
అది నిలబడు. అదిగో
కుర్రవాడు మా కుర్రోడు కదండి, నాకంట సరదాగా వచ్చాడు.
అదిగో పాము అంటే
పాముంది సాయిబు అన్నాడు. పాములు పెంచుకుంటానికి పాముల వాణ్ణి కాదు, జాతికి సాయిబుని.
ఇదిగో ఇదిగో ఒకటి
ఇది ఇందులో మూడు ఉండయి పాములు, కట్ల పాములు, రకత పింజరి, పొడ పింజరి.
చూపెట్టు.
ఈ పాము కాదు, లోపల పాము మీ జీవితంలో చూడలేదు.
ఆ పామా? కాదు కాదు. లావా?
ఇందాక పట్టాను తిరుపతిలో, లావు లేదు, ఇంతే లావు.
అదిగో. ఆ, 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 ఆ,
పడగ మీద ఇలాగ కిట్టమూర్తి పాదాల్లో రెండు సొక్కలు ఉన్నాయి, నామం ఉంది, అడ్డ గీత ఉంది.
ఆ. చూపి
పాముని ఇక్కడ చూపిస్తాను, అందరూ చూడండి సరదాగా.
గోల
ఎవరు కూడా ఇంతలా ఉందని దిష్టి పెట్టకండి, మీ ఎవరి దగ్గర రాకుండా గీత.
అంతే. ఆడిచ్చి
శివగారు వేసేయమంటారు, మట్టేసేయండి.
అలాగే అలాగే.
ఎవరు గోలెట్టకండి అమ్మ, పెద్దోడిని దండం పెట్టాను, సరదాగా చూడండి.
అంతే. ఎవరి దగ్గర రాదులేండి, కట్టు కట్టేసాడు, ఎవరి దగ్గర రాదు, లోపలే.
మట్టిలాగా
ఆ, ఆ.
నువ్వు ఎక్కడి నుంచున్నావు అక్కడ నుంచి వెళ్ళు.
ఇలా నిలబడు నాన్న.
ఈ మట్టి ఉండాలని, లేకపోతే పాము నా మాట వినదు.
అదిగో.
అటు ఇటు తిరగబాకమ్మ, ఒక చోట నుంచుని చూడు, ఎందుకంటే పాము కట్టు ఇరిగిపోతుంది.
ఇలా జరగండి, కనపడు.
మీ దగ్గర పాములు రాదు, సరదాగా నుంచుని చూడండి. దయగలిగితే సాయం చేయండి, లేదా చూసి వెళ్ళిపోండి.
అంతే.
గోల ఎట్టొద్దు, అటు ఇటు కదలబాకండి.
ఆ, ఆ.
దేవుడి పేరు పని అందరూ గట్టిగా రెండు చేతులు కొట్టండి బాబు, చేతులు కొట్టండి దేవుడి పేరు.
అప్పట్లు అది అది
పాము తోక కాదు, పండగ రోజున 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిన దేవుడు కనపడ్డు.
పడగ.
పాము తోక చూసింది కాదు, పడగ చూపిస్తాను. అక్కడ మళ్ళీ పడగ చూపిస్తాను, అందరూ చూడండి.
పడ. ఆ, ఆ.
పాములు మీకంటే భయం.
అవును.
ఇదిగో మా పిల్లలు ఇట్రా అమ్మ,
అదిగో మా అమ్మాయి దగ్గర చూడండి, పాము ఎలాగ ఆగుద్ది.
మా అమ్మాయి గుండెల మీద ఆడుద్ది చూడు పాము.
ఆ, ఆ.
అబ్బాయి
అది
ఇటు తిరగమ్మా, ఇటు తిరగవే బ్యాంది తల్లి.
అటు అటు హిందీ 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 అలవాటు అయిపోయింది అమ్మాయికి.
అది అది కాళ్ళు సరిగా పెట్టు, గొడ్డలాగి.
అది వద్దా?
డాక్టర్ గారి కళ్ళ విషయం పడకుండా గుడ్డ ఇయ్యాల.
అది వెళ్ళింది.
అమ్మాయి గుండెల మీద ఆడుద్ది పాము, అటు ఇటు కదలబాకండి పాము ఆడుద్ది.
పాము
ఎందుకంటే కదులితే కట్టు విరిగిపోయి కాలు పట్టుకుంటే ప్రమాదం.
పాము వచ్చేదాకా కట్టుకట్టు.
పాముని ఆడిస్తాను కానీ మీరందరూ ఒక సాయం చేయాలి.
డబ్బులా?
సహాయం అంటే డబ్బులు సాయమో దెబ్బలాట సాయం అడగను.
ఏ
మీ దగ్గర ఉందా కొన్ని వేలు ఖర్చు పెడతాను.
అంతే.
దేవత పాముని చూడు, నీ దగ్గర ఉంటే ఒక 20, 30, 50 నాకొద్దు.
చూసి వద్దు.
ఈ పాముకి పాలు కోసమే.
ఏ
డబ్బులు లేవనుకో పాము ఆడిస్తాను, చూపిస్తాను, చూసి వెళ్ళిపో.
అంతే.
పాము వచ్చినప్పుడు సాయిబు డబ్బులు అడుగుతాడని అటు ఇటు కదలబాబోయ్.
గోల. అది అప్పట్లు కొట్టండి, పాము ఆడిస్తాడు.
చేతులు కొట్టండి గట్టిగా ఒకసారి, చేతులు కొట్టాలి అందరూ గట్టిగా ఒకసారి.
ఆ, ఆ.
ఛీ!
తమ్ముడు వెళ్ళొద్దు నాన్న, కట్టు కట్టాడు.
కదలబాకండి. అది నా దిష్టి.
అది చేయలేదు కట్టు.
పాము కట్టు విరిగిపోకూడదని రగతం గిగతం తీ లోపల పెట్టి
అదిగో పాము చాలండి, పెద్ద పనులు వద్దు. అదిగో పాము, అలా చేయకపోతే పాము ఆగదు.
అందరూ దేవుడికి దండం పెట్టుకోండి బాబు.
అన్నయ్య ప్రతి ఒక్కరు నమస్కరించుకోండి.
అందరూ బాగుండాలా, వాళ్ళు చల్లగా ఉండాలా, వాళ్ళు కుటుంబాలతో బాగుండాలా.
శభాష్, అంతే.
మీకు ఇంట్లో పిల్లలు ఉన్నారు. ఈ ఆడపిల్లకి పైకి లేపాలా వద్దా చెప్పండి బాబు?
అవునవును, లేపాలి లేపాలని
లేపాలి లేపాలి.
నోటితో చెప్పాలి, అందరు లేపాలా వద్దా?
చెప్పండి
బిడ్డలు ఉన్న వాళ్ళు 10 మంది చాలు.
అంతే.
నాలాంటి గొడ్డు మోతుడు తొక్కెళ్ళిపోతానంటాడు.
తిక్కుమారు
పండగ రోజున రేపు లారీ బస్సు తగిలిందా మన బతుకు కూడా అంతే.
అంతే.
సాయిబు గారు మీ అమ్మాయికి లేపు, పాముని పాలు పోయి సరదాగా నవ్విచ్చావు పండగ పూటని. ఇంతమంది రైతుల్లో జేబులో చెయ్యెట్టి ఒక రైతు పిలిచి ఒక 50, 20, 30 ఏయ్ కదలబా.
ఓయ్ తమ్ముడు, అదిగో అటు ఇటు కదలొద్దు నాన్న.
డబ్బు లేదా బలమంతరంగా అడగను. పాము ఆడిస్తాను చూసేళ్ళు, తొక్కెళ్ళావా బిడ్డకి ప్రమాదం.
అదిగో
ఏది ఈ సభలో పాముకి పాలు పోయమని ఏది ఒక 20 రూపాయలు 50 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరండి?
అదిగో శభాష్, మడతిప్పి చేతికి శభాష్.
ఎవరండి?
అదే అన్నయ్య, అదే డ్రైవర్ గారు, అదే తమ్ముడు, మీకు 10 మంది కూడా ఇవ్వాలి.
అదిగో అది, అదిగో అది ఇచ్చేవాళ్ళు 10 మంది చాలు. నాలాంటోడు ఇద్దామా, పిసికి పిసికి ప్రాణం తీద్దామా, చచ్చిపోతే మన ఎంట రాదండి.
అంతే.
బయట 10 మంది.
ఓ చిల్లర.